హలో గైస్, అరణ్యపు అంచున ఉన్న ఒక పాత గ్రామంలో అమూల్య అనే అమ్మాయి ఉండేది. ఆమె నవ్వులో ప్రేమ ఉండేది, కానీ ఆమె కళ్ళల్లో ఎప్పుడూ ఒక అనామకమైన విషాదం దాగి ఉండేది. ఆ గ్రామానికి క్రొత్తగా వచ్చిన ఆదిత్య ఆమెను చూసిన క్షణమే ప్రేమలో పడ్డాడు. అమూల్య నిశ్శబ్దంగా ఉండేది. రాత్రుళ్ళు మాత్రం అడవిలోకి వెళ్ళేదని గ్రామస్తులు చెబుతుండేవారు. ఆమెను ప్రేమించకు అని అందరూ ఆదిత్యని హెచ్చరించారు. కానీ ప్రేమ హెచ్చరికలు వినదు కదా. రోజులు గడిచాయి. ఇద్దరి మధ్య ప్రేమ మౌనంగా పెరిగింది. ఒకరోజు అమూల్య, నన్ను నిజంగా ప్రేమిస్తే అమావాస్య రాత్రి అడవిలో నాతో రా, కానీ ఏం జరిగినా భయపడకు అంది. ఆదిత్య అంగీకరించాడు. అమావాస్య రాత్రి అడవి నిశ్శబ్దంగా ఉంది. గాలి కూడా ఊపిరి ఆపుకున్నట్టుగా అనిపించింది. అమూల్య నడుస్తూ ఒక్కసారిగా ఆగింది. ఆమె నీడ భూమిపై పడలేదు. ఆదిత్యకు గుండె దడ పుట్టింది. ఆమె నెమ్మదిగా తిరిగి చూసింది. ఆమె కళ్ళల్లో ప్రేమ లేదు, రక్తం మాత్రమే. నువ్వే నా చివరి ప్రేమ అంది. ఆ క్షణంలో ఆమె రూపం మారింది. జుట్టు నేలను తాకింది. కాళ్ళు భూమిని తాకలేదు. ఆమె స్వరం అడవంతా మార్మోగింది. నన్ను మోసం చేసిన వాళ్ళందరినీ తీసుకెళ్ళా, కానీ నిన్ను ప్రేమించాను అంది. ఆదిత్య భయంతో వెనక్కి తగ్గాడు. కానీ ఆలస్యం అయ్యింది. ఆమె చేతులు అతన్ని చుట్టుకున్నాయి. చలి మరణంలా అతని శరీరాన్ని కమ్మేసింది. ఉదయం అడవిలో ఒక కొత్త చెట్టు పెరిగింది. దాని కొమ్మలపై రెండు నీడలు కనిపించేవి. ఒకటి ఏడుస్తూ, మరొకటి నవ్వుతూ. గ్రామస్తులు ఇప్పటికీ చెబుతారు, అక్కడ నిజమైన ప్రేమ చనిపోదు, అది శాపంగా మారుతుంది.